హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒకరినొకరు తగ్గించుకొని ఉండమని ఏ విధంగా నేర్పించిండో, ఒకరిని ఎడల ఒకరు ప్రేమించుకోవాలని ఆయన ప్రేమ ఎంతో గొప్పది కదా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రేమ శాశ్వతమైంది. దేవుని కృపలో మనము ప్రేమించబడుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. భూమి మీద ఎక్కడ చూసినా మన యొక్క ధనం చెడిపోతుందంట. ఎక్కడ ఉంచినా, ఎక్కడ మనము ధనాన్ని పెట్టినా ఆ ధనం చెడిపోతుంది. కానీ క్రీస్తు దగ్గర ఉన్న ధనం ఎక్కడ కూడా మనకి చెడిపోదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం. మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టి కొట్టిన వాయెను. దేవునికి స్తోత్రం. మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవే, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. అంత దినముల యందు ధనము కూర్చుకొంటిరి. ఇదిగో దేవునికి మహిమ కలుగును గాక. కూర్చుకున్న ధనం ఏమైపోతుందంట, ఏ విధంగా పాడైపోతుందో దేవాదేవుడు అదే మనకు వివరించి చెప్తుండ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎక్కడ చూసినా కూడా మనము చాలా ఇంపార్టెంట్ కదా. చాలా మంది ప్రిఫరెన్స్ ఇస్తారే దానికి కదా. ధనం లేకపోతే కొంచెం పేదగా ఉంటే ఎవరు దగ్గర రానియరు. కొంచెము ఆ, వాళ్ళకి సరిపోయినట్టు ఉంటే మనం దూరం చేస్తారు కదా. దేవునికి స్తోత్రం. కానీ దేవాది దేవుడు సరిపోయినా సరిపోకపోయినా ఆయన అందరికీ సాలున్న దేవుడు, అందరితో ఉండే దేవుడు, అందరితో మాట్లాడే దేవుడు, అందరినీ తన తన ఒక పక్షాన నిలబెట్టుకునే దేవుడు, మన పక్షాన నిలబడే దేవుడు. అదే కొంచెం మనము కొంచెం బీదరంగా ఉండి ఇది ఉంటే ఎదుటి పార్టీ వాళ్ళు కొంచెం చాలా బలంగా ధనంతో ఉంటే వాళ్ళు న్యాయాధిపతి మాట్లాడే వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వైపు మగ్గి చూస్తారు. కానీ మన న్యాయాధిపతి నిజమైన న్యాయాధిపతి మన వైపే మగ్గి చూస్తాడు, మన పక్షాన ఉంటాడు, మన పక్షాన నిలబడతాడు. దేవుడికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదవచనం చూద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరు భూమి అందును నెరవేర్చబడును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతిది కూడా పరలోకపు తండ్రి తోడున్నాడని మన యొక్క జీవితం భూమి మీద ఎంత చక్కగా ప్రవర్తించడానికి, ఆయన మన కార్యాలని సాఫల్యత చేయడానికి, హల్లెలూయా, మన యొక్క జీవితాలని ఎంతగా అద్భుతంగా ఆశ్చర్యకరమైన వెలుగులో మనల్ని నడిపించడానికి ఆయన ఏమంటుండంటే దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. శ్రమయందు సహనము చూపించుడి. మన కోపం వస్తుంది, శ్రమలందు ఎక్కడ చూపిస్తాం? ఇన్ని కష్టాలు మేము పడుతున్నాం, మన ఇంకా మీదకి ఇది ఒకటమ్మా కానీ కదా. దేవునికి స్తోత్రం. చూపించాలట, సహనాన్ని చూపించాలట. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం చూద్దాం. నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవములకు ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి. మాదిరిగా పెట్టుకోవాలంటే ఓపిక మనము నేర్చుకోవాలంటే ఆ దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మత్తయిలో కూడా అంటాడు ఒక మాట చూద్దాం. ఏమంటాడు? మీరు సహించిన ఎడల. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
పన్నెండవ వచనం, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలకు హింసించిరి. అందుకే మీరు ఏం చేయాలా అని హింస వస్తే ఎట్లా సంతోషిస్తారు, శ్రమ వస్తే ఎట్లా సంతోషిస్తారు, కష్టం వస్తే ఎట్లా ఆనందిస్తారు. కానీ దేవాది దేవుడు కష్టంలో ఆనందించు, శ్రమల్లో ఆనందించు, దుఃఖంలో నువ్వు సంతోషంతో నిలబడు. నీ సంతోషం పరిపూర్ణమైంది, నీ దుఃఖం ఆనందంగా మార్చబడుతుంది, నీ కష్టం ఒక సమాధానంగా నిలబడుతుంది, నీ సమస్యకు ఒక పరిష్కారం ఉంది అని దేవాది దేవుడు మత్తయి సువార్త, యాకోబు పత్రికలు అన్నీ కూడా మనకు దగ్గర దగ్గర సంబంధాలతో చూపిస్తూ మనకు కావాల్సిన ప్రతి మాటని ఆయన నెరవేరుస్తూ మన జీవితాలకు ఇవ్వాల్సిన ప్రతి దాన్ని కూడా ఇవ్వడానికి ఎంతో చక్కగా సమకూర్చి వాక్యాన్ని మనకు అందిస్తుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రాలు. గొప్ప దేవ అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాను తండ్రి. బిడ్డను దీవించి ఆశీర్వదించి కృప చూపించి బిడ్డలందరినీ ప్రభా నీ సన్నిధిలోకి తీసుకొచ్చి సన్నిధి అనుభవము బిడ్డల జీవితాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.